దేవుని పరిచర్య మన బిడ్డలకు నేర్పాలి. పరిచర్య చేయడానికి ప్రోత్సహించాలి. ఇది అవసరమండి, నేర్పించాలి పిల్లలకి. పిల్లల్ని బలపరచాలి. ఇళ్ళ దగ్గర పెట్టుకోవడం కాదు పిల్లలు. పరిచయం పిల్లలు ఉంటే దేవుని నలిగేయాలి. ఏమి లేకపోతే మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకొని పంపించాలి. అందుకని మీ పిల్లల్ని మీరు బండకేసి ఏమన్నాడండి? రుద్దమల బాధమన్నాడు. ఏమన్నాడండి? బండకేసి బాధమన్నాడు. ఆ బండ క్రీస్తే. నలిగిపోవాలి ప్రభువులో, ప్రార్థనలో, వాక్యంలో, పరిచర్యలో బిడ్డలు ఎంత నలిగిపోతే అంత దీవెన పొందుతారు. ఒలీవ మొక్క ఎంత దంచితే అంత శ్రేష్టమైన ఆయిల్ వస్తుంది. దేవుని మందిరంలో దీపం వెలగడానికి అది నిత్యము ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మన బిడ్డలు దేవుని కొరకు పనిచేసేవారిగా పెంచాలి. అది ప్రార్థన చేయొచ్చు, పరిచర్య చేయొచ్చు, ఒక పాటలు అవ్వచ్చు, వాక్యం అవ్వచ్చు, ఏది చేయడానికి మన బిడ్డలు ఉపయోగం దేవుని కొరకు అలా పెంచేయాలండి. అంచె దినాల్లో ఉన్నాం, అపాయకర.